హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. సో ఆల్మోస్ట్ టైటిల్ చూసిన తర్వాత అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా ఇవాళ వీడియో ఏంటి అనేది. ఫ్రెండ్స్, చాలా మంది మన సబ్స్క్రైబర్స్ రిపీటెడ్గా కామెంట్స్లో అడుగుతున్నారు కదండి, ఫేస్ పైన ఎక్కువగా రింకిల్స్ వస్తున్నాయి, అదే అంటే ముడతలు అంటాం కదా, చిన్న ఏజ్లోనే ఎక్కువగా ముడతలు వచ్చేస్తున్నాయి, వాటిని ఎలా పోగొట్టుకోవాలో న్యాచురల్ హోమ్ రెమెడీస్ ఏమైనా ఉంటే షేర్ చేయండి సిస్టర్ అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఈరోజు వీడియోలో మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ అనేది షేర్ చేస్తున్నాను. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఎటువంటి కెమికల్స్ అసలు యూజ్ చేయట్లేదు, అలానే 100% న్యాచురల్ అనమాట. సో ఈ న్యాచురల్ హోమ్ రెమెడీ కోసం మనం ఒక్క రూపాయి కూడా బయట నుంచి ఖర్చు పెట్టాల్సిన పని లేదండి. మన కిచెన్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటే చక్కగా ఈ ఫేస్ ప్యాక్ అనేది మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మందికి ఏంటంటే చిన్న ఏజ్లోనే ఎక్కువగా పింపుల్స్ కానీ, డార్క్ స్పాట్స్ కానీ, డార్క్ సర్కిల్స్ కానీ ఇలాంటివన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి అనమాట. ఇంకా చెప్పాలంటే మెలస్మా అనమాట, అదే అండి పిగ్మెంటేషన్ అంటాం కదా, అది కూడా ఎక్కువగా ఉండి మన ఫేస్ అసలు చూడడానికి అందంగా కనిపించదు. సో వాటన్నిటిని కూడా పోగొట్టుకోవడానికి ఈ క్రీమ్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ట్రై చేసి రిజల్ట్ చూసిన తర్వాతనే మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నా. సో మనం బయట నుంచి కెమికల్ ఉన్న ప్రోడక్ట్స్ కానీ అలాంటివి ఏమి యూజ్ చేయకుండా న్యాచురల్గా 100% వర్క్ అయ్యే ఒక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీని మీకు ఈ రోజు వీడియోలో షేర్ చేస్తున్నా. సో తప్పకుండా ట్రై చేసేయండి. దీనికోసం మనం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు, మన కిచెన్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి ఈ క్రీమ్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటనే చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అనమాట. ఇంతవరకు మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది అనమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకేనా? మరి ఇక లేట్ వద్దు, ఇవాళ వీడియో ఏంటనే చూసేయండి. సో మెయిన్గా తీసుకోవాల్సింది మాత్రం ఒకే ఒకటండి, అది ఏంటి అంటే తంగేడు పువ్వులు. తంగేడు పువ్వులు అనగానే మీకు స్టార్టింగ్ ఎప్పుడో చిన్నప్పటి రోజులు గుర్తొచ్చే ఉంటాయి కదా, మనకి విలేజ్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి తంగేడు పువ్వులు అనేవి. ఈ తంగేడు పూలు అనేవి మన ఫేస్ పైన ఉన్న రింకిల్స్ని పోగొట్టుకోవడానికి, ముడతల్ని పోగొట్టుకోవడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. చాలా వరకు ఇది ఎవరికి తెలియదండి. సో నేను ట్రై చేసిన తర్వాత రిజల్ట్ అయితే చాలా బాగా అనిపించింది నాకు, చాలా చాలా బాగుంటుంది. సో దీనికోసం మనం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఇక్కడ మనకి దొరకట్లేదు కాబట్టి ఆన్లైన్లో తీసుకునేవి నేను.
ఒకవేళ మీకు దగ్గరలో అవైలబుల్గా ఉన్నాయి అనుకోండి, సో మీకు ఎక్కడైనా దగ్గరలో విలేజెస్లో ఉంటున్నా మాకు ఈజీగానే దొరుకుతాయి అనుకున్న వాళ్ళు హ్యాపీగా తెచ్చుకోవచ్చు. సో పచ్చి వాటితోటి చేసుకోవచ్చు, ఇలా డ్రై అయిపోయిన తంగేడు పూలు ఉంటాయి కదా, వీటితో కూడా మనము ఈ ఫేస్ ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. వ్రింకిల్స్ని పోగొట్టుకోవడానికి, అదే అండి మన ఫేస్ పైన ఉన్న ముడతల్ని పోగొట్టుకోవడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో నాకైతే బెటర్ అనిపించింది అనమాట. ఈ తంగేడు పువ్వులతో చేసిన ఫేస్ ప్యాక్ అనేది చాలా చాలా బాగుంది.
సో ఫస్ట్ అయితే ఇలా క్లీన్గా ఉన్న బౌల్ ఏదైనా ఒకటి తీసుకొని ఇక్కడ పక్కన ఉంచుకోండి. ఇక ఇప్పుడు ముందుగా మనం తీసుకున్న ఈ తంగేడు పువ్వుల ప్యాకెట్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా కట్ చేసేసుకొని లోపల మనకి ఫ్లవర్స్ ఉంటాయి కదా, వీటిని సపరేట్గా తీసుకోవాలన్నమాట. ఇందులో మనకి చిన్న చిన్న కాడలు లాంటివి ఉంటాయండి, అవి కూడా నీట్గా తీసేసుకోవాలి. లేకపోతే మళ్ళీ అవి మిక్సీలో పడి నలగడం కష్టం అవుతుంది అనమాట. మనం పౌడర్ లాగా చేసుకోవాల్సి ఉంటుంది అనమాట వీటిని. చూడండి, ఇవైతే ఎల్లో కలర్లో భలే ఉన్నాయి కదా, మంచి బంగారం రంగులో కనిపిస్తూ ఉన్నాయి అనమాట. సో డ్రై అయిపోయినా మనకి ఇవి కలర్ మాత్రం అలానే కనిపిస్తూ ఉన్నాయి కదా. సో ఇందులో ఉన్న చిన్న చిన్న కాడలన్నీ కూడా నీట్గా తీసేసుకోవాలి. ఇవి మనకి ఆన్లైన్లో వచ్చేసి 120 రూపీస్ ఏం పడిందండి ప్యాకెట్ వచ్చేసి. మీకు దగ్గరలో ఉంటే ఎక్కడి నుంచి అయినా తీసుకొచ్చుకోవచ్చు, ఇంకొక రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని ఉండదు అనమాట. మ్యాక్సిమం మనకి ఇది దసరా టైంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అనమాట తంగేడు పువ్వులు అనేవి. మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే కదా. సో దసరాకి బతుకమ్మలు పేరవడానికి తంగేడు పువ్వులు అనేవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో మనకి ఎక్కువగా ఉంటాయి. సో అట్లాంటప్పుడు మనం ఎక్కువగా తెచ్చుకొని వాటిని ఈ విధంగా డ్రై చేసుకొని పౌడర్ లాగా చేసుకొని పక్కన ఉంచుకొని మనకు కావాల్సినప్పుడల్లా యూజ్ చేయొచ్చు. ఓకేనా. ఇంకా మనలో చాలామంది పార్లర్స్కి వెళ్ళి గోల్డ్ ఫేషియల్స్ కానీ డైమండ్ ఫేషియల్స్ అని ఇలా ఎక్కువ రేటు పెట్టి డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టి పార్లర్స్కి వెళ్ళి చేయించుకుంటూ ఉంటాం కదా. కానీ అవన్నీ కూడా వేస్ట్ అండి. న్యాచురల్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేదంటే ఎటువంటి కెమికల్స్ కానీ యూజ్ చేయకుండా మనం ఈ తంగేడు పువ్వులతోటి ఇంట్లోనే గోల్డ్ ఫేషియల్ అనేది చేసుకోవచ్చు అనమాట. ప్యాక్ వేసి తీసేసిన తర్వాత చాలా చాలా గ్లో ఉంటుంది, ఫేస్ అయితే చాలా బాగుంటుంది. సో మీకు ఇక్కడ క్లియర్గా చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఇదిగోండి, తంగేడు పువ్వులు అనేవి పౌడర్ లాగా చేసుకున్నా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పౌడర్ లాగా అయితే తీసుకోవాలి. ఇక ఇప్పుడు ఒక డబ్బాలోకి తీసుకుని దీన్ని చక్కగా స్టోర్ చేసుకొని మనం డైలీ యూజ్ చేయొచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు ఇందులో కొంచెం మన ఫేస్కి ఎంత క్వాంటిటీ అయితే సరిపోతుంది అనుకుంటామో అంత పౌడర్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. నెక్స్ట్ ఇక ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా హనీని యాడ్ చేస్తున్నానండి, తేనె అనమాట. ఒక పావు టీ స్పూన్ వరకు తేనెను కూడా యాడ్ చేసుకుంటున్నా. సో తేనె వల్ల మన స్కిన్ ఫేస్కి ఎంత బెనిఫిట్స్ ఉన్నాయో మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే కదా. చాలా చాలా గ్లోయింగ్ రావడానికి, అలానే ఫేస్ పైన ఉన్న ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా క్లియర్ చేయడానికి హనీ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అందుకని ఒక పావు టీ స్పూన్ వరకు ఇలా కొంచెం హనీని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది ఒకటి యాడ్ చేసుకుంటున్నా అండి. మన ఛానల్లో మన వీడియోస్లో చాలా వరకు నేను విటమిన్ ఈ క్యాప్సూల్ గురించి వాటి వల్ల ఉండే బెనిఫిట్స్ ఏంటి అనేది చాలా వరకు మీ అందరికీ షేర్ చేశాను కదా. సో ఈ విటమిన్ ఈ క్యాప్సూల్ వల్ల మన ఫేస్ పైన ఉన్న యాక్ని, పింపుల్స్, డార్క్ స్పాట్స్ కానీ మెలస్మా కానీ ఇలాంటివన్నీ కూడా పోగొట్టుకోవడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అందుకని ఇలా విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి మనం ఫేస్కి అప్లై చేసుకొని ఏ క్రీమ్స్లోనైనా సరే పౌడర్స్లోనైనా యూజ్ చేయొచ్చు. ఓకేనా. ఎటువంటి మనకి ఇబ్బంది ఉండదు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు అనమాట. ఓకేనా. ఇలా కొంచెం ఒకటి తీసుకుని యాడ్ చేసుకున్న తర్వాత ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇక ఇందుట్లో కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, మిల్క్, వాటిని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకొని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక మంచి ఫేస్ ప్యాక్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను కొద్దిగా పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నా. ఒకవేళ మీకు పసుపు యూజ్ ఉంటుంది అనుకుంటే, మీ ఫేస్ పైన పడుతుంది అనుకుంటే యూజ్ చేయొచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయండి. మ్యాక్సిమం పసుపు అనేది అందరికీ మంచిదే. నాకైతే పసుపు వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు, అందుకే కొంచెం యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇది కూడా యాడ్ చేసుకొని ఇక ఇంతే. ఇక ఇందుట్లో ఏమి ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి ఏమీ లేవు, అన్నీ కూడా మన కిచెన్లో దొరికే ఇంగ్రీడియంట్సే కదా. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా పేస్ట్ లాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ చేసుకున్న పేస్ట్ని మన ఫేస్ పైన అప్లై చేసుకోవడమే. అప్లై చేసుకోవడం కూడా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తాను. అండ్ క్లీన్ చేసుకున్న తర్వాత మన ఫేస్ ఎంత గ్లోయింగ్గా ఉంటుందో, ఎంత వైటనింగ్గా చేంజ్ అవుతుందో మీకే అర్థమవుతుంది. వీడియోలో చూసేయండి.
చూసారు కదండి, తంగేడు పువ్వులతోటి మనకి చక్కగా ఈ ఫేస్ ప్యాక్ అనేది ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని మన ఫేస్ పైన అప్లై చేసుకుందాం. సో దీన్ని అప్లై చేసుకోవడానికి బ్రష్ అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే మన హ్యాండ్స్ తోటి అయినా దీన్ని ఎంచక్కా ఫేస్ పైన అయితే అప్లై చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది men's and womens, boys and girls ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట. బోత్ are ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఫేస్ పైన ఎక్కువగా ట్యాన్ ఉంటుంది, ఇది సమ్మర్ సీజన్ కాబట్టి ట్యాన్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత దీంతో చక్కగా ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. చాలా మందికి మెలస్మా, పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా ఎంచక్కా దీన్ని యూజ్ చేయొచ్చు. పింపుల్స్తో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే దీన్ని ఎంచక్కా యూజ్ చేయొచ్చు అనమాట. అండ్ వైటనింగ్కి అలానే ఫేస్ ఫెయిర్గా చేసుకోవడానికి ఈ ప్యాక్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది.
చూడండి, ఇలా నెక్ చుట్టూ కానీ ఫేస్ దగ్గర కానీ మన హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ దగ్గర కానీ ఎక్కడైనా మనం అప్లై చేసుకోవచ్చు. ఫేస్ పైన ఎక్కువగా ఉండే ముడతలు ఉంటాయి కదా, వాటిని పోగొట్టడానికి ఈ ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఇలా మంచిగా ప్యాక్ వేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్కి ఇది చక్కగా డ్రై అయిపోతుంది అనమాట. ఇలా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత చల్లటి నీళ్ళని బట్టి కడిగేసుకుంటే సరిపోతుంది. ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ అనేది ఇన్స్టెంట్ గ్లోయింగ్గా చూడడానికి ఎంత అందంగా కనిపిస్తుందో మీకు అర్థమవుతుంది. ట్యాన్ ఉండదు, అలానే ఇన్స్టెంట్ గ్లోయింగ్గా ఉంటుంది ఫేస్ అనేది. ఇంకా చిన్న చిన్నగా మన ఫేస్ పైన ఉన్న పింపుల్స్ కానీ, డార్క్ స్పాట్స్ కానీ, పిగ్మెంటేషన్ అంటాం కదా, అవన్నీ కూడా న్యాచురల్ పద్ధతిలో మనం ఈజీగా పోగొట్టుకోవచ్చు మన కిచెన్లో దొరికే వాటితోటే. సో ఇదే కాదండి, మ్యాక్సిమం మనం ఇంట్లో న్యాచురల్గా తయారు చేసుకునే హోమ్ రెమెడీస్ తోటి ఎన్నో యూజెస్ ఉంటాయి. మనం బయట కెమికల్ ఉన్న ప్రోడక్ట్స్ ఎన్ని యూజ్ చేసినా సైడ్ ఎఫెక్ట్స్ కావడం తప్ప, లేదంటే ఇన్స్టెంట్గా రిజల్ట్ ఉండడం తప్ప పర్మనెంట్ రిజల్ట్ అయితే కనిపించదు. కానీ న్యాచురల్గా యూజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మనకి కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ ఖచ్చితంగా రిజల్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనమే స్టన్ అయిపోతాం అనమాట, అంత బాగుంటుంది రిజల్ట్ అయితే. ఇక్కడైతే నా ఫేస్ చూస్తున్నారు కదండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉందనేది మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతూనే ఉందనుకుంటున్నా. వీడియోలో ఇంకా ఎలా ఉందో కానీ నా చేతులతో నేను ఇలా ఫేస్ టచ్ చేసుకుంటే నాకైతే స్మూత్గా చాలా చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగుందన్నమాట. సో నేను ట్రై చేసిన తర్వాతనే మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి.
మనం పై వరకు ఏం ట్రై చేసినా కానీ ఇంటర్నల్గా తీసుకునే ఫుడ్ మాత్రం మంచిగా తీసుకోవాలి. అలానే వాటర్ అనేవి కూడా చాలా ఎక్కువగా తీసుకుంటే బెటర్ అనమాట. మ్యాక్సిమం వాటర్ వల్ల మనకి ఈ చిన్న ఏజ్లోనే వచ్చే ముడతల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు హెల్ప్ అయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది అనమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయవచ్చు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Bye bye.